మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
లష్కర్ మాజీ మంత్రులకు కొత్త తిప్పలు వచ్చి పడుతున్నాయా? గెలిచిన నేతల చేతుల్లోనే అధికారం ఓడిన నేతల కంటే తక్కువైపోయిందా? భాగ్యనగరంలో గులాబీ జెండ కింద గెలిచిన నేతల పరిస్థితి ఇక అంతేనా? గెలిచిన ఎమ్మెల్యేలైనా వారికంటే ఓడిన నేతలే రాజ్యమేలుతున్నారా? పేరు వారిదైతే అధికారం మాత్రం ఓడిన నేతల సొంతమైందా? మరి వారి గెలిపెందుకు? ఫోటోలకు ఫోజులు ఇవ్వడం మినహా వారి చేతుల్లో సాగవలసిన కార్యక్రమాలు కాస్త ప్రత్యర్థి చేతి వెంట సాగుతుంటే వారికి ఎలా ఉంటుంది? అంతకన్నా గులాబీ పార్టీ వీడడమే బెటర్ అని నేతలు అభిప్రాయపడుతున్నారు. నేరుగా కొందరు, పరోక్షంగా మరికొందరు ఈ ప్రోటోకాల్ రగడను ఎదుర్కోక తప్పడం లేదా? గెలిచిన సంతోషం ప్రభుత్వ మార్పుతో వారిలో విసుగు తెప్పిస్తుందా? ధర్నాలు చేసినా, నిరసనలు తెలిపినా, ఫిర్యాదులు చేసినా ఫలితం మాత్రం కనిపించడం లేదా? ఇంతటి తిప్పలు ఎదుర్కొంటున్న నేతలు ఎవరు? ప్రస్తుతం పార్టీ మార్పుపై వారిలో ఉన్న ఆలోచనలు ఆఫ్ the రికార్డుగా వినిపిస్తున్నదేమిటి? వాచ్ ఫోకస్ ఎమ్మెల్యేల ప్రోటోకాల్ గోలా నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
ఒకవైపు రాజ్యాంగం పట్టుకుని రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో పోజులు కొడుతున్నారో, నేను రాజ్యాంగ సంరక్షకుణ్ణి అని, అదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాజ్యాంగ భక్షకుల మాదిరిగా ఏ రకంగా వ్యవహరిస్తున్నారో కూడా వారికి వివరంగా చెప్పడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో కన్నా గ్రేటర్ నగరంలో మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ప్రోటోకాల్ రగడ. అసలు మీరు గెలిచారా అన్న రీతిలో వెక్కిరిస్తుంది. వారు కాస్త వెనకడుగు వేస్తే చాలు ప్రత్యర్థిగా ఓడిన కాంగ్రెస్ నేతలు ఎమ్మెల్యే స్థాయిలో దూసుకుపోతుంటే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కాస్త తలలు పట్టుకునే పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే లాస్యానందిత మరణంతో అది కాస్త మరలా ముప్పై ఎనిమిదికి చేరింది. లాస్య గెలిచిన సమయంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం మార్పుతో కాస్త ఇబ్బంది పడగా ఆనాడు ప్రత్యర్థిగా ఉన్న గద్దర వెన్నెల కాస్త అధికార హోదాలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎమ్మెల్యే స్థాయిలో చక్కర్లు కొట్టారు. లాస్యానందిత మరణంతో అసెంబ్లీలో బీఆర్ఎస్ బలం ముప్పై ఎనిమిదికి పడిపోగా ఇక ప్రభుత్వ మార్పుతో ఆకర్ష మంత్రానికి తలాడించిన నేతలు కాస్త పార్టీలు వీడడంతో బీఆర్ఎస్లు బలం కాస్త ఇరవై ఎనిమిదికి చేరింది. అందులో గ్రేటర్ నగరంలోని ఎమ్మెల్యేలే టార్గెట్ గా వ్యూహాలను కాంగ్రెస్ పార్టీ సిద్ధం చేస్తుండగా ఇప్పుడు మరికొందరు కూడా ఇక పార్టీలో చేరుతారంటూ పుకార్లు వినిపిస్తుండగా వాటిని అడ్డుకొని పోయిన వారిపై చర్యలు తీసుకోవడానికి అసెంబ్లీ మెట్లెక్కి స్పీకర్కు ఫిర్యాదు చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ వెళ్లింది.
వాళ్ళకి వాళ్ళ నియోజకవర్గంలో డిఎస్పీలు ఫోన్ చేసి మీరు మారండి, మారకపోతే మీకు ప్రాణగండం ఉందని కొంతమందిని భయపెట్టారు.
ప్రస్తుతం లష్కర్ విషయానికి వస్తే ఇక్కడ గతనాటి ప్రాతినిధ్యం వహిస్తూ ఎదురులేని నేతలుగా సాగిపోతున్న వారు ఇద్దరు. వారే ఒకరు తలసాని కాగా మరొకరు పద్మారావు. ఇద్దరు కూడా లష్కర్ కు బలవంతులైన నేతలే కాగా ఇక కాంగ్రెస్ పార్టీ నేతలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుండటంతో సైలెంట్ గా ఊకొట్టాల్సిన పరిస్థితి. మొదట పద్మారావు విషయానికి వస్తే ఆయనపై పోటీ చేసి ఓటమి పాలైన నేత ఆదం సంతోష్ కుమార్. భారీ మెజార్టీతో పద్మారావు గెలిచినా ప్రభుత్వ మార్పుతో ఆయనకు కొత్త తిప్పలు వచ్చి పడ్డాయి. మొదట అదృష్టం తలుపు తట్టినట్లు ఆయనకు ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చినా జాతీయ పార్టీల మధ్య పోటీతో అపజయం తప్పదని ఆయన భావించినా పార్టీ కోరిక మేరకు పోటీ చేసి ఓటమి అందుకున్నారు. అయితే ఎమ్మెల్యేగానే కొనసాగుతున్న తరుణంలో ఇప్పుడు ప్రత్యర్థిగా ఉన్న ఆదం సంతోష్ కుమార్ అన్నింటా జోక్యం చేసుకోవడం కాస్త ఇబ్బందిగానే మారింది. అన్ని కార్యక్రమాల్లో ఎమ్మెల్యే తరహాలో భాగస్వామిగా మారి ప్రారంభోత్సవాలు, ప్రభుత్వ పథకాల పంపిణీలో పాల్గొంటుండగా ఇక అడ్డుకునే ప్రయత్నం చేస్తే ప్రభుత్వం వారిదే కావడంతో ఇక ఎలా వారిని తట్టుకునేది అన్న రకంగా పరిస్థితి మారింది. ఇక తలసానికి అదే మాదిరిగా ఇబ్బందులు ఎదురవుతుండగా సోదరుడు అకాల మరణం చెందడంతో ఆయన కాస్త దేవాలయ కార్యక్రమాలకు దూరంగా ఉంటే ఆయనకు ప్రత్యర్థిగా ఉన్న కోట నీలిమ స్పీడ్ పెంచారు. దేవాలయ చెక్కుల నుంచి మొదలుకొని ప్రతిదానిలో భాగస్వామ్యంగా మధ్యలో ఎంట్రీ ఇచ్చి పనిచేస్తుండగా ఇక గొడవలకు వెళ్లడం కన్నా అడ్జస్ట్ అయి పంపిణీ చేయడమే మేలు అన్న రకంగా తలసాని పరిస్థితి మారాయి. వారి స్పీడును అడ్డుకుందామంటే గెస్టుల ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కాస్త హాజరు వేసుకుంటుండటంతో ఇక చేసేది లేక లష్కర్ నేతలు వారిలో ఉన్న ఆవేశాన్ని తట్టుకొని ఇక అసెంబ్లీకి కూడా రండి అంటూ చురకలంటిస్తున్నారు.
ఓడిపోయిన అభ్యర్థులను కూడా ఇక్కడ హౌస్లో పర్మిట్ చేయమని రిక్వెస్ట్ చేసింది. ఎప్పుడైతే అక్కడైతే పర్మిట్ చేస్తా ఉన్నారో ఇనాగరేషన్.
ఇక ఇదే తోవలో పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పరిస్థితి అదే పరిస్థితి ఎదుర్కొంటుండగా అందులో మామాలులు కూడా ఉన్నారు. అనుభవం గల మాజీ మంత్రి మల్లారెడ్డి ఈ పరిస్థితి నుంచి కాస్త ఉపశమనం పొంది నేనెటు అంటూ డైలమాలో పెట్టి చక్కర్లు కొట్టేస్తుండగా ఆయన దగ్గర మాత్రం ఇంకా పూర్తి స్థాయి గోల కనిపించలేదు. కానీ ఒత్తిడి మాత్రం ఆయన టార్గెట్ గా పలు అంశాలు వేడెక్కిస్తుండగా ఆయన మాత్రం ఈ ఒత్తిడిని తగ్గించుకునేందుకు దైవ దర్శనాలతో ఎవరికి చిక్కకుండా ఆహ్వానం అందిన కార్యక్రమంలో పాల్గొని పాల్గొన్నట్లుగా పాల్గొన్నట్లుగా పాల్గొని ముగించేస్తున్నారు. ఇక ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచానని సంతోషపడాలో, తన చేతిలో ఉండాల్సిన అధికారులు కాస్త ప్రత్యర్థి నేతల చేతుల్లో ఉన్నారని బాధపడాలో తెలియని పరిస్థితి. ఆయన మాట కన్నా ప్రత్యర్థిగా ఉన్న mynampally మాటకే ఎక్కువ పనులు పరుగులు తీస్తుండగా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మాత్రం ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. కాదు కూడదు అని అధికారులను దులిపేద్దామనుకుంటే అంతలోపే స్థానిక నేతల నుంచి వస్తున్న ధిక్కారస్వరంతో ఇక ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇక అధికారుల చుట్టూ తిరిగినా మంత్రుల వరకు వెళ్లి ఆదుకోండి మహాప్రభు అంటూ సిఫార్సులు చేసినా మరి ఏం జవాబిస్తారు అని వేచి చూడాల్సిన పరిస్థితి కాగా ఎమ్మెల్యేగా గెలిచాం అన్న ఆనందం కాస్త ఆరు నెలలకే డైలమాలో పడింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఎదురవుతున్న ఈ ఒత్తిడితో ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మరో ఐదుగురు త్వరలో జంప్ అవుతారంటూ పుకార్లు చెలరేగుతుండగా ఇప్పటికే ktr సమాచారం అందించిన పద్నాలుగు మంది వివిధ కారణాలతో సమావేశానికి హాజరు కాకపోవడం కాస్త విస్మయానికి గురిచేసిన పార్టీ మారిన నేతలపై సుప్రీంకోర్టుకు వెళ్లి మరీ చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేసే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ పెద్దలు పడగా మరి కాంగ్రెస్ దెబ్బకు నేతలు కండువా మార్చేస్తారా, లేక ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మేము పాత్రం పార్టీ మారేది లేదని అధికార ఎమ్మెల్యేలు కాస్త అధికారం లేని ఎమ్మెల్యేలుగా అడ్జస్ట్ అయిపోతారా లేదా అన్నది ఇక ఆ భగవంతుడికే తెలియాలి.
కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయభిలాషులకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మైనార్టీ సోదర సోదరిమణులకు మొహర్రం పండుగ శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీకు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకొని రాజకీయాలకు వచ్చిన పరశురాం ఇప్పుడు మదన పడుతున్నారా? తాను పుట్టి పెరిగిన ప్రాంతానికి ఏదైనా చేయాలన్న తపనతో ఉన్న ఆయన ఏం చేయలేకపోతున్నారా? ఎమ్మెల్యేగా టికెట్ దక్కుతుందని భావించిన చివరిలో భంగపాటుతో ఆలోచనలో పడ్డారా? ప్రజల నుండి వస్తున్న స్పందనతో పరశురాం మనోవేదనకు గురవుతున్నారా? నేను రాజకీయాల్లో ఫెయిల్యూర్ అయ్యాను, నేను ఒక పిచ్చోణ్ణి అంటున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాం. అసలు పరశురాం ఇంతటి మనోవేదనకు గురి కావడానికి కారణాలేమిటి? ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
నాకు నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి నేను ఇక్కడనే నా మూలాలున్నాయి కాబట్టి ముందుగా నిజమే నేను పిచ్చోడిని. కంటోన్మెంట్ అంటే ఒక పిచ్చి, కంటోన్మెంట్లో ఉన్న ప్రజలంటే నాకు ఒక ప్రేమ పిచ్చి అనుకోవచ్చు మీరు అన్నట్టు.
secunderabad contonment బోర్డు అధికారిగా ఏకఛత్రాధిపత్యాన్ని కొనసాగించిన వారిలో పరశురాం ఒకరు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన పరశురాం కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి చెందాలనే తపనతో కంటోన్మెంట్ ను కొలువుకు స్వస్తి పలికి రాజకీయాల్లోకి అరంగేట్రం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి కాబోయే ఎమ్మెల్యే నీవేనంటూ ఎంతో మంది ప్రోత్సహించుకుంటూ వచ్చారు. కొద్ది రోజుల్లోనే బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పరశురాం ఎదిగారు. అసెంబ్లీ ఎన్నికల్లో సీటు ఆశించినప్పటికీ చివరి క్షణాల్లో చేజారిపోయింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సైతం పార్టీ పెద్దలు పరశురాంకు మొండి చేయి చూపించారు. ఎక్కడి నుంచో వచ్చిన బీజేపీ అభ్యర్థి రెండో స్థానంలో నిలవడంతో స్థానికుడైన తనను సీటిస్తే ఖచ్చితంగా గెలిచేవాడేనన్న ఆశాభావాన్ని సన్నిహితుల వద్ద పరశురాం వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గ ప్రజలు తనపై చూపుతున్న ఆదరాభిమానాలతో పరశురాం మదనపడుతూ వస్తున్నారు. రాజకీయాల్లో తాను ఫెయిల్యూర్ అయ్యానని, కంటోన్మెంట్ ప్రజలు అంటే తనకు పిచ్చి అని, అందుకోసమే పిచ్చోళ్ల ఉద్యోగాన్ని సైతం వదులుకున్నానంటూ పరశురాం తన ఆవేదనను సన్నిహితులతో పంచుకున్నారు. భగవంతుడు ఎప్పటికైనా ఏదో ఒక రూపంలో తనకు మేలు చేస్తారనే నమ్మకంతో పరశురాం అన్నారు.
వాళ్ళకి మనోళ్ళు బాగుపడాలంటే మన దాంట్లో నుంచే నాయకుడిగా ఎదిగి మనోళ్ళ జీవితాలు మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన నో డౌట్ మీరు చెప్పినట్టు ఫెయిల్ అయ్యాను. ఎందుకంటే ఎలక్షన్లో ఖర్చు పెట్టేంత డబ్బు లేదు కాబట్టి ఫెయిల్ అయినా. కానీ భగవంతుడు నమ్మిన, భగవంతుడు ఉన్నాడు, ఇయ్యాల కాకపోతే రేపు మంచి జరగవచ్చు, నాకు కూడా అవకాశం ఆ భగవంతుడు కల్పించవచ్చు. నేను మా ప్రజలకు
కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీన అంశానికి సంబంధించి ఎంపీ ఈటల రాజేందర్తో కలిసి ఢిల్లీలోని రక్షణ శాఖ మంత్రితో పలువురు అధికారులను కలిసి కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగుల డిమాండ్లపై వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. అయితే కంటోన్మెంట్ ప్రజలు విలీనానికి సంబంధించి ఎన్నో అనుమానాలు తనతో పంచుకున్నారని, ప్రజల నుండి తనకు వస్తున్న ఫోన్ కాల్స్, అభిప్రాయాలు, సలహాలు, సూచనలు పరశురాం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు తనను సంప్రదించి అనేక అనుమానాలను నివృత్తి చేసుకుంటున్నారని, చాలా మంది జీహెచ్ఎంసీ కంటోన్మెంట్ బిల్డింగ్ బైలాస్ ఎలా ఉంటుందని ప్రశ్నలు లేవనెత్తుతున్నారని పరశురాం తెలిపారు. ఎంతో మందికి అనేక అనుమానాలు, సందేహాలున్నాయని, దీంతో కంటోన్మెంట్ జీహెచ్ఎంసీ మధ్య బిల్డింగ్ బైలాస్ పై విశ్లేషించుకోవడం జరిగిందని పరశురాం తెలిపారు.
ప్రతిరోజు నాకు ఫోన్ చేస్తున్నారు, ఏమనంటే పరశురాం కంటోన్మెంట్ మున్సిపల్లో మర్జ్ అవుతుందా, అయితే మనం బిల్డింగ్లు కట్టుకోవచ్చా, ఎన్ని రోజులలో అవుతుంది, అయితే మంచిదా కాకపోతే మంచిదా అని ఇవన్నీ ప్రశ్నలు రోజు ఫోన్లు చేయడము నాకు వచ్చి.
secunderabad contonment బోర్డు విషయానికి వస్తే కంటోన్మెంట్ లో రెండు వందల డెబ్బై ఐదుకు పైగా శాంక్షన్ లేఅవుట్లు ఉన్నాయని, పదిహేను పదహారు మినహా మిగిలినవన్నీ మూడు వందల గజాల పైన లేఅవుట్లు ఉన్నాయని పరశురాం తెలిపారు. జీహెచ్ఎంసీలో విలీనం జరిగితే చాలా మందికి నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. కంటోన్మెంట్ లో నూట ముప్పై మూడు గజాలకు ముందు భాగంలో ఐదు ఫీట్లు, చుట్టూ రెండు ఫీట్ల స్థలాన్ని వదిలేయాల్సి ఉంటుందని, మూడు వందల ముప్పై మూడు గజాల నుంచి ఆరు వందల గజాల స్థలం ఫ్లాట్ ఉంటే మూడు వైపులా ఐదు ఫీట్ల స్థలాన్ని వదిలేయాల్సి ఉంటుందని, బాల్కనీ మినహాయింపు దొరుకుతుందన్నారు. ఆరు వందల యాభై గజాలు దాటితే నాలుగు వైపులా పదిహేను ఫీట్లు వదలాల్సి ఉంటుందన్నారు. కంటోన్మెంట్ బైలాస్ యూటిలిటీ లభిస్తుందని, నిర్మాణానికి తగ్గట్లు ఛార్జీలు ఉంటాయన్నారు.
ఇది కంటోన్మెంట్లో ఉన్న బిల్డింగ్ బైలా సిస్టమ్. మనం వచ్చేసి ఇంకోటి ఏంటి, బెటర్మెంట్ ఛార్జెస్ యూటిలిటీ ఏరియాకే తీసుకుంటారు కంటోన్మెంట్లో. ఇప్పుడు ఈడ ఉన్న అందరి మీద కూర్చున్నాం, స్టిల్ట్ ఫ్లోర్ ఎగ్జామ్షన్ ఉంటుంది, లిఫ్ట్ ఏరియా ఎగ్జామ్షన్ ఉంటుంది, స్టేర్ కేస్ ఎగ్జామ్షన్ ఉంటుంది, బాల్కనీ ఎగ్జామ్షన్ ఉంటుంది, కారిడోర్ ఎగ్జామ్షన్ ఉంటుంది. అంటే కట్అవుట్స్, కట్అవుట్ ఇప్పుడు డూప్లెక్స్లు కట్టుకుంటారు, మధ్య డక్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఎగ్జామ్షన్ చేసి ఎంత వాడతామో అంతకే బెటర్మెంట్ ఛార్జీలు తీసుకుంటారు. ఏది కంటోన్మెంట్లో.
జీహెచ్ఎంసీ విషయానికి వస్తే నూట ఇరవై గజాలకు ముందు భాగం ఐదు ఫీట్లు వదిలేయాల్సి ఉంటుందని, రెండు వందల నలభై గజాల స్థలం ఉంటే ఒకవైపు ఐదు ఫీట్లు, మూడు వైపు మూడు ఫీట్లు వదిలేయాల్సి ఉంటుందన్నారు. రెండు వందల నలభై నుంచి మూడు వందల అరవై గజాల స్థలం వరకు ముందు భాగంలో ఏడు ఫీట్లు, బిల్డింగ్ చుట్టూ మూడు వైపులా ఐదు ఫీట్లు స్థలాన్ని వదిలేయాల్సి ఉంటుందన్నారు. పది శాతం మార్టిగేట్ తప్పనిసరి అని, ఆక్యుపేషన్ సర్టిఫికేట్ సైతం తప్పనిసరిగా పొందాలని, ఏమాత్రం డివియేషన్ అయినా సర్టిఫికేట్ రాదని పరశురాం వివరించారు. జీహెచ్ఎంసీ కంటోన్మెంట్ బిల్డింగ్ బైలాస్ లో పోల్చుకుంటే ఎన్నో వ్యత్యాసాలున్నాయని, కేవలం రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తెలియజేయడం కొరకే తాను విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని పరశురాం అన్నారు.
టూ ఫార్టీ యార్డ్స్ దాటంగానే అక్కడ ఏమవుతుందంటే మీకు మార్టిగేజ్ సిస్టమ్ అప్లికేబుల్ అయిపోతుంది. టెన్ పర్సెంట్ మీరు మార్టిగేజ్ చేయాలి అండ్ ఓసీ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇప్పుడు మీకు కనుక ఒక్క ఒక నాలుగైదు ఇంచులు మీరు డీవియేషన్ చేసినా కూడా మీకు ఓసీ సర్టిఫికేట్ ఇయ్యరాడు. ఓసీ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వల్ల మన మార్టిగేజ్ అట్లనే ఉంటుంది. మార్టిగేజ్ క్లియరెన్స్ కాదు, మీకు బ్యాంక్ లోన్ రాను, పెద్ద పెద్ద ఏంటిది మన ఇంటర్నేషనల్ కంపెనీ మీద టెనెంట్ రెంట్కి ఇచ్చుకుందామని టెనెంట్స్ రారు.
ఇప్పటికే కంటోన్మెంట్ లో పలు శాంక్షన్ లేఅవుట్ల స్థలాల్లో బిల్డర్లు స్థల యజమానులను సంప్రదిస్తూ విలీనం జరుగుతుందని, బిల్డింగ్ డెవలప్మెంట్ కొరకు అగ్రిమెంట్ చేసుకుంటున్నారంటూ ప్రలోభాలకు గురి చేస్తున్నారని పరశురాం ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు పాలనలో సీఈఓతో పాటు అధికారులు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటారని, బోర్డు నామినేటెడ్ సభ్యుడిని సైతం ప్రజలు కలుసుకునే అవకాశం ఉంటుందని, జీహెచ్ఎంసీలో ఇటువంటి పరిస్థితులు ఉండవంటూ పరశురాం తెలిపారు.
మనమందరం ఆలోచించుకొని అవగాహనతోని ఏంటంటే ఎవరో చేస్తారంట, ఏదో అయిపోతుందంట అని అనుకోకుండా మనందరం మన వ్యూస్ను డిఫెన్స్ సెక్రటరీ గారికి ట్విట్టరు, ఫేస్బుక్, వివిధ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా మీరందరూ మీ వాయిస్ను ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటూ
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విలీనానికి సుముఖంగా ఉన్నాయని కంటోన్మెంట్ ప్రజలు తమ అభిప్రాయాలను రక్షణ శాఖకు సామాజిక మాధ్యమాలు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, మెయిల్స్ ద్వారా తెలియజేసేలా ప్రజల్లో చైతన్యం తీసుకురావడం జరుగుతుందన్నారు. కంటోన్మెంట్ ప్రజల్లో ఉన్న సంబంధాలను బోర్డు ఉద్యోగాన్ని వదులుకుని రాజకీయాల్లో వచ్చిన పరశురాం ఉద్యోగుల పక్షాన, ప్రజల పక్షాన విలీన అంశంపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా అడుగులు వేస్తున్నారు. రాజకీయంగా తాను అనుకున్న లక్ష్యం చేరకపోయినా కంటోన్మెంట్ ప్రజలకు తన సేవలు అందుబాటులో ఉండేలా సలహాలు, సూచనలతో ముందుకు సాగుతున్నారు. మంచినీళ్ల కలెక్షన్లు ఇప్పిస్తా, బోర్వెల్ నీటి కోసం మరో బోర్వెల్ మంజూరు చేస్తా, డ్రైనేజీ వ్యవస్థ సరిచేయిస్తా, దుర్గంధం రాకుండా నాలాపై స్లాబులు వేయిస్తా, ఇన్నింటా ఇబ్బందులు తొలగించిన నేను మీకోసం అసెంబ్లీలో సైతం మీ గుడిసెవాసులకు పక్కా ఇండ్లు ఇప్పించేందుకు కృషి చేస్తానంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ మడ్ఫోర్ట్లోని అంబేద్కర్ హట్స్ తో పాటు పలు గుడిసెల ప్రాంతంలో శ్రీ గణేష్ పర్యటన చేపట్టారు. స్థానిక కాంగ్రెస్ నాయకుడు సాంబా అశోక్ తో కలిసి అక్కడ ఉన్న సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు తాను ఉన్నానంటూ భరోసాను అందించారు. డ్రైనేజ్, మంచినీరు, బోర్వెల్ నీటి సదుపాయంతో స్ట్రీట్ లైట్స్ వంటి సమస్యలను స్థానిక బస్తీవాసులు తెలియజేయగా వెనువెంటనే అధికారులకు ఫోన్ చేసి వారి సమస్యలు తెలియజేయడంతో పాటు త్వరితగతిన వారి సమస్యలు తీర్చాలంటూ ఆదేశించారు. మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్ లో ఐదు వందల కుటుంబాల వరకు జీవనం కొనసాగిస్తున్నాయని వారందరికీ పక్కా గృహాలు అందించాలంటూ అసోసియేషన్ అధ్యక్షుడిగా సాంబా అశోక్ వినతి పత్రం అందించగా తప్పక తన వంతుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానంటూ హామీ అందించారు.
అంగన్వాడీలో ఫైల్ పెట్టుకో, బస్తీ దవాఖాన పెట్టుకో, ఒకటేసారి రాయి లెటర్లు.
తొలి ఏకాదశి రోజునే తన పుట్టినరోజు రావడం ఎంతో సంతోషంగా ఉందని కంటోన్మెంట్ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి టిఎన్ వంశతిలక్ అన్నారు. తన పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన నివాసంలో ప్రత్యేక హోమ పూజలు నిర్వహించారు. తానే స్వయంగా మంత్రాలు జపిస్తూ పూజారులతో పోటీ పడుతూ మరీ పూజా కార్యక్రమాలు టిఎన్ వంశతిలక్ నిర్వహించారు.
ॐ आत्मा जातवेदसे सवदस चेदवद।
ఆయన నివాసంలో సతీ సమేతంగా కుటుంబ సభ్యులతో కలిసి హోమ పూజలను టిఎన్ వంశతిలక్ పూర్తి చేసుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలో జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. మహబూబ్ కాలేజీలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని టిఎన్ వంశతిలక్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ వార్డుల వారీగా పార్టీ శ్రేణులు తరలివచ్చి టిఎన్ వంశతిలక్ దంపతులను సెలవుతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తో పాటు పలువురు టిఎన్ వంశతిలకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎంఆర్పీఎస్ నాయకులు టిఎన్ వంశతిలక్ను కలిసి సెలవుతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్ జిల్లా అధికార ప్రతినిధి రొట్టెల సునీల్ మాదిగతో పాటు భాస్కర్, సాయి కుమార్, హరిప్రసాద్, జోడి బ్రదర్స్, రాజు, సాయి కిరణ్ తదితరులు టిఎన్ వంశతిలకు శుభాకాంక్షలు తెలిపారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి టిఎన్ వంశతిలక్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ లో బీజేపీని బలోపేతం చేసేలా పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా ముందుకు సాగనున్నట్లు వంశతిలక్ తెలిపారు. తనపై కంటోన్మెంట్ ప్రజలతో పాటు నాయకులు చూపిస్తున్న ఆదరాభిమానులకు టిఎన్ వంశతిలక్ కృతజ్ఞతలు తెలిపారు.
दीजिए प्रभु मानसिक बल दीजिए।
బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక మల్లికార్జున్ పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన అభిమానులు కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలపడంతో పాటు శాలువా కప్పి భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులను ఘనంగా సన్మానించారు. మొహరంని పురస్కరించుకుని పలు దర్గాల మసీదులతో భానుక మల్లికార్జున్ ప్రత్యేక పూజలు నిర్వహించగా అనంతరం పలువురు స్థానిక నేతలు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ వేడుకలను భానుక నివాసంలో నిర్వహించారు. ఫైరింగ్ గన్ పుట్టినరోజు సంబరాలను ప్రారంభించడంతో పాటు ఇరువురు దంపతులు కలిసి కేక్ కట్ చేసి స్థానిక నేతలు ఏర్పాటు చేసిన వేడుకలపై కృతజ్ఞతలు తెలిపారు. తనపై అభిమానంతో పార్టీలకు అతీతంగా శుభాకాంక్షలు తెలిపిన నేతలు, కార్యకర్తలకు భానుక మల్లికార్జున్ కృతజ్ఞతలు తెలుపగా వేడుకల్లో స్థానిక నేతలు నరేష్, లీడర్ బాబు, చైతు, రవి, అనిల్ సాయితో పాటు పలువురు పాల్గొన్నారు. అత్యంత ప్రసిద్ధిగాంచిన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల జాతరలో పాల్గొనాలంటూ స్థానిక ఎమ్మెల్యే talasani srinivas yadav కు ఆహ్వానం వెల్లువ కొనసాగింది. ఆలయం తరఫున ఆలయ అధికారులు మర్యాదపూర్వకంగా ఆహ్వాన పత్రికను అందజేయగా దక్కన్ సేవా సమితి తమ వంతుగా మరో ఆహ్వానాన్ని అందించారు. ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో జరిగే బోనాల వేడుకలో అధికారులతో సమన్వయం చేసుకుంటూ జాతర విజయవంతం చేయాలంటూ తలసానికి వారి సూచించగా ఆలయం తరఫున ఈవో మనోహర్ రెడ్డి నేతృత్వంలో వేద పండితుల ఆశీర్వాదాల మధ్య బోనాల ఆహ్వాన పత్రికను అందజేశారు. అనంతరం దక్కన్ సేవా సమితి తమ వంతుగా ఆహ్వాన పత్రికను మారేడుపల్లిలోని తలసాని నివాసంలో మాజీ మంత్రి తలసానికి ఆహ్వానం అందించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ కామేశ్వర్, బీఆర్ఎస్ నాయకులు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, ఆకుల హరికృష్ణ, శ్రీహరి, దక్కన్ సేవా సమితి అధ్యక్షులు ధరంవీర్ ఆర్య, కార్యనిర్వహణ అధ్యక్షుడు కొంక రఘుమోహన్, కార్యనిర్వహణ కార్యదర్శి సికే నరసింహరావు, ప్రధాన కార్యదర్శి దయానంద్, ప్రభాకర్, కమల్ కుమార్, వసుంధర మోహన్ తో పాటు పలువురు పాల్గొన్నారు. పలహార బండ్ల నిర్వాహకులు తప్పక రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని, జాతర విజయవంతానికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలంటూ నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరమాల్ సూచించారు. జాతర విజయవంతానికి ఆలయంలో కష్టపడే సేవకులతో పాటు పలహార బండ్ల ఆర్గనైజర్తో పోలీస్ అధికారులు సమీక్షా సమావేశం నిర్వహించారు. విశ్వకర్మ సంఘంలో సమావేశం నిర్వహించగా సమావేశంలో దక్కన్ సేవా సమితి స్థానిక హమాలీలు, షాపు యాజమాన్యాలు, పలహార బండ్ల ఆర్గనైజర్లు పాల్గొన్నారు. జాతరలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని, ఎటువంటి ఇబ్బందులు ఉన్న పోలీసు అధికారుల దృష్టికి తీసుకురావాలని డీసీపీ సూచించగా పలు సంస్థల ఆర్గనైజర్లు తమ వంతుగా పలు సలహాలు, సూచనలు అందించారు.
జరిగాం, కోఆర్డినేషన్ మీటింగ్ చేసాం. దాంట్లో మా ఇన్స్ట్రక్షన్స్ అన్ని కమ్యూనికేట్ చేసాం. అండ్ త్వరలో దీనికి కంప్లైంట్స్ కూడా తీసుకుంటాం.
తొలి ఏకాదశి పండుగను పురస్కరించుకుని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. పలు దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మోండా డివిజన్లోని లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం, జనరల్ బజార్ విఠలేశ్వర స్వామి దేవాలయంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలను కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ కు ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు అతిథులను ఘనంగా సన్మానించారు. మత సామరస్యానికి ప్రతీకగా ఉంటూ కులమతాలకు అతీతంగా పండుగలను నిర్వహించుకోవాలని మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ అన్నారు. మొహర్రం వేడుకల్లో భాగంగా కార్ఖానలో నిర్వహించిన కార్యక్రమంలో బిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. ముస్లింలతో కలిసి షర్బత్ ను పంపిణీ చేశారు. కంటోన్మెంట్లో కులమతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవడం అభినందనీయమని బిఎన్ శ్రీనివాస్ అన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు భాగ్యమ్మ, విజయలక్ష్మి, రేఖా, రవి, ప్రకాష్, దీపక్ తదితరులు పాల్గొన్నారు.
మొహర్రం వేడుకలు, తొలి ఏకాదశి పూజలు ఆ రెండింటా నేనే అంటూ పలు చోట్ల జరిగిన వేడుకల్లో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని వారి సన్మానాలు అందుకున్నారు. ఒకటి మూడు వారాల్లో మైనార్టీ నేతల ఆహ్వానంతో మొహర్రం వేడుకల్లో పాల్గొనడంతో పాటు పీరీల పండుగను పురస్కరించుకుని పీరీలకు దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోయిన్పల్లి మడ్ ఫోర్ట్తో పాటు పలు చోట్ల దర్గాలు, మసీదులతో ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం తొలి ఏకాదశిని పురస్కరించుకుని పలు ఆలయాల్లో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో జంపన ప్రతాప్ పాల్గొన్నారు. తొలి ఏకాదశిని పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకోవడంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అతిథిగా విచ్చేసిన జంపనకు వేద పండితుల ఆశీర్వచనాలు అందించగా అనంతరం నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. మొహర్రంని పురస్కరించుకుని కంటోన్మెంట్ రెండో వార్డులో పలు కార్యక్రమాలను మైనార్టీ నాయకులు నిర్వహించారు. ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ నాయకుడు అస్గర్ బాయ్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాలతో తయారు చేసిన శర్బత్ను స్థానికులకు అందజేశారు. కులమతాలకు అతీతంగా రెండు మూడు వార్డుల ప్రజలు పండుగలను ఘనంగా జరుపుకుంటున్నారని శాంసన్ రాజు అన్నారు. ఈ కార్యక్రమంలో ఇటుక గోపి, నాగరాజ్, నరేష్, మురళి, జిలానీ, రఫీక్, సత్యనారాయణ, పాండు, అజయ్ కుమార్, వేణుగోపాల్, సాయి, బాలరాజ్, తౌఫీక్, ఇస్మాయిల్, రిజ్వాన్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని రెజిమెంటల్ బజార్ శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తొలి ఏకాదశిని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకునేందుకు భారీ ఎత్తున భక్తులు ఆలయం వద్ద క్యూ కట్టారు. భక్తుల తాకిడితో పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయగా ఆలయ అధికారులు భక్తులకు ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. నేతల తాకిడితో భక్తులు కాస్త ఇబ్బందులు పడగా అధికారుల తీరుపై కాస్త అసహనాన్ని వ్యక్తం చేశారు. తొలి ఏకాదశిని పురస్కరించుకుని ధన్వంతరి హోమం, సాయంత్రం సమయంలో రథోత్సవంతో పాటు పలు కార్యక్రమాలు నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున వేడుకల్లో పాల్గొని విజయవంతం చేశారు. బ్రహ్మోత్సవాల భాగంగా పద్దెనిమిదవ తేదీన మహాపూర్ణాహుతి, చక్రస్నానం అనంతరం అన్నప్రసాద వితరణ నిర్వహించనున్నారు. కంటోన్మెంట్ నేతలంతా ఆధ్యాత్మిక భావంతో మునిగి తేలుతున్నారు. ఒకవైపు మొహర్రం, మరోవైపు తొలి ఏకాదశి పండుగలతో దైవ దర్శనాలతో మునిగిపోతున్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయినపల్లికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులతో కలిసి కంటోన్మెంట్ లో పలుచోట్ల అందించిన ఆహ్వానాల మేరకు మొహర్రం వేడుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. బుధవారం తొలి ఏకాదశిని పురస్కరించుకుని కంటోన్మెంట్లోని పలు దేవాలయాల్లో స్వామివారిని దర్శించుకుని పూజలను ముప్పిడి మధుకర్ నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. సీనియర్ నాయకులు బద్రీనాథ్ యాదవ్, ఆలయ ధర్మకర్త శేఖర్ ముదిరాజ్, కాంగ్రెస్ నాయకులు జోగుల భాస్కర్ తదితరులు మధుకర్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మొహరంని పురస్కరించుకుని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ chairman Santosh Yadav, cantonment M L A Shri Ganesh కలిసి పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యేను వెంట పెట్టుకుని మోండా డివిజన్లో పలు చోట్ల పీర్లను దర్శించుకుని పూజలు నిర్వహించారు. మారేడుపల్లిలోని మొహరం వేడుకలో పాల్గొన్న వారిని నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. బుధవారం తొలి ఏకాదశి పురస్కరించుకుని శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకుని సంతోష్ యాదవ్ ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ రాజు సింగ్, ధర్మకర్త సందీప్లు సంతోష్ యాదవ్ను ఘనంగా సత్కరించారు.
సామాజిక కార్యకర్త కాంగ్రెస్ పార్టీ నాయకుడు తెలుకుంట సతీష్ గుప్తా దంపతులు పలు దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. తొలి ఏకాదశి రోజున స్వామివారిని దర్శన భాగ్యం లభిస్తే ఇక అన్ని విజయాలే జరుగుతాయన్న నమ్మకంతో భక్తి పారవస్యంతో శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానంతో పాటు శివాజీనగర్లోని శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో జరిగిన పూజా కార్యక్రమంలో సతీష్ కుమార్, అరుణ్ జ్యోతి దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. బోనాల జాతరను పురస్కరించుకుని కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు సదర్ బజార్ బొల్లారంలోని మహాలంకాళి దేవాలయంలో మొదటి పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. బుధవారం మహాగణపతి హోమ పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హోమ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. బోనాల జాతరను పురస్కరించుకుని ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. పెద్ద ఎత్తున బోనాల ఉత్సవాలను నిర్వహించేలా ఏర్పాట్లపై ఆలయ కమిటీ సభ్యులు దృష్టి పెట్టారు. మొహర్రంని పురస్కరించుకుని కంటోన్మెంట్ రెండో వార్డులో పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొన్నారు. షర్బత్ను అందజేసి మొహర్రం శుభాకాంక్షలు తెలియజేశారు. రెండో వార్డు రసూల్పురాలో జరిగిన కార్యక్రమంలో జిలానీబాయ్, నరేష్, రఫీక్, బాలరాజు, ఆంజనేయులు, తౌఫీక్, రాజు, వేణు, సాయి, సిద్ధు తదితరులు పాల్గొన్నారు. కులమతాలకు అతీతంగా మొహర్రం పండుగ వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుందని వారు తెలిపారు. తొలి ఏకాదశిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఉద్యమ నేత రంగా రవీందర్ గుప్తా భక్తి పారవస్యంతో మునిగి తేలారు. బోయినపల్లి బాపూజీ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన పూజా కార్యక్రమంలో రవీందర్ గుప్తా తన టీం సభ్యులతో కలిసి పాల్గొన్నారు. స్వామివారి తులసీమాలను అందజేసి ఆలయ అర్చకులు రవీంద్ర గుప్తాను అభినందించారు. స్వామివారి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుకున్నట్లు రంగా రవీంద్ర గుప్తా తెలిపారు. ఈ కార్యక్రమంలో వినోద్, రాజ్ కుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ కుమ్మరిగూడలో మొహర్రం వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మొహర్రాన్ని పురస్కరించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను నిర్వహించారు. కోనేరు స్ట్రీట్, రెజిమెంటల్ బజార్ తదితర ప్రాంతాల్లో పీర్లను టీడీపీ నాయకులు దర్శించుకుని పూజలు నిర్వహించారు. కేంద్ర మాజీ సెన్సార్ బోర్డు సభ్యులు T N Narahari, Malkajgiri parliament general secretary గౌరీశంకర్లు మోండా డివిజన్లో పలుచోట్ల ఏర్పాటు చేసిన పీర్లను దర్శించుకుని పూజలు చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి ఐదో వార్డు కాకాగూడలో నిర్వహించిన మొహర్రం వేడుకలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దల నరసింహ, శారదా దంపతులు పాల్గొన్నారు. మంగళవారం రాత్రి కాకాగూడలో పీర్లను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు వారిని ఘనంగా సత్కరించారు. బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అయూబ్ ఖాన్, మరో సీనియర్ నాయకుడు జమీల్లు ఖండించారు. కంటోన్మెంట్ అభివృద్ధిలో బీజేపీ నాయకులు చేసిందేమీ లేదని, అంతా మాటలు తప్ప చేతలు లేవని విమర్శించారు. కరోనా లాక్డౌన్ సమయంలో అప్పటి ఎంపీ రేవంత్ రెడ్డి బొల్లారం ఆసుపత్రికి చేసిన సహాయం మీకేమైనా తెలుసా అంటూ వారు ప్రశ్నించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బొల్లారం ఆసుపత్రిని సందర్శించి వెళ్లిపోయారే తప్ప ఒక్క పైసా సహాయం కూడా అందించలేదని గుర్తు చేశారు. కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, కేంద్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన సర్వీస్ ఛార్జీలను తీసుకొచ్చి బీజేపీ నాయకులు మాట్లాడాలని వారు డిమాండ్ చేశారు.
ఇచ్చేసి వచ్చారు ప్రజల్లో, ప్రజల ముందు మీరు మాట ఇచ్చారు, అది ఎక్కడొచ్చింది సార్? ఇప్పటి వరకు రాలేదు. దయచేసి ప్రజలు అడుగుతున్నారు, ప్రజల్లో ఒక నాయకుడు ఉన్నాడు, అది కూడా కాంగ్రెస్ నాయకుడు అపోజిషన్ అయూబ్ ఖాన్ అని చెప్పి అడుగుతున్నారు సార్, ఏమైంది? బండి సంజయ్ గారు మాట ఇచ్చారు, కిషన్ రెడ్డి గారు మాట ఇచ్చారు, ఇప్పటి వరకు ఆ ఫండ్స్ రాలేదని చెప్పి దయచేసి ఆ సర్వీస్ ఛార్జ్ కూడా తీసుకురండి సార్. మీరు టీపీటీ కూడా తీసుకురండి, మీ బీజేపీ గవర్నమెంట్ పవర్లో ఉంది, మీరు చేయండి. చేస్తే మాకు చాలా సంతోషం, ప్రజలు బాగుపడతారు, కంటోన్మెంట్ డెవలప్ అవుతుంది, అందరికీ మేలు జరుగుతుందని చెప్పేసి.
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్లో కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవకాశం కల్పించాలని cantonment M L A Sri Ganesh Congress party senior నాయకుడు మాదిరెడ్డి యుగంధర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా కూకట్పల్లి నియోజకవర్గానికి అవకాశం కల్పించాలని కోరడం జరిగిందని, తాను సైతం చైర్మన్ పదవిని ఆశిస్తున్నట్లు యుగంధర్ రెడ్డి తెలిపారు. మోండా డివిజన్ లోహియానగర్ లో పుష్పగిరి కంటి ఆసుపత్రి వైద్య సిబ్బంది ఉచిత వైద్య శిబిరాన్ని బుధవారం ఏర్పాటు చేశారు. లోహియానగర్ వాసులు ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. కంటి వైద్య పరీక్షలు నిర్వహించి కళ్ళజోళ్లను అందజేశారు. బస్తీలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంపై బస్తీ వాసులకు అవగాహన కల్పించి విజయవంతం చేయడం కొరకు కాంగ్రెస్ పార్టీ నాయకుడు లోహియానగర్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్ కృషి చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి నిర్వాహకులకు కృతజ్ఞతలను ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు. ఆసుపత్రి సిబ్బంది త్రివేణి, సునీల్, శ్రీనివాస్, వెంకటస్వామి, విశ్వం తదితరులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన గాంధీనగర్లో జరిగిన మహంకాళి బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా కమిటీ సభ్యులు ఎంపీ ఈటల రాజేందర్ను కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. ప్రతి సంవత్సరం మహాత్మా గాంధీ నగర్లో అమ్మవారి బోనాల జాతరను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాంతో పాటు పలువురికి ఆహ్వాన పత్రికను వార్డు బీజేపీ అధ్యక్షుడు విజయ్ యాదవ్, నాయకులు మహేష్, వీరేష్, నరేష్, చిరంజీవి, శంకర్, శేఖర్ తదితరులు అందజేశారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జె నరసింహరావు జన్మదిన వేడుకలు రెండు రోజుల పాటు కొనసాగాయి. అభిమానులు, కార్యకర్తలు టీడీపీ నాయకులు నరసింహరావుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేయించారు. టీడీపీ సీనియర్ నాయకుడు అశోక్ యాదవ్, జయరాజ్, అనురాధ రవీందర్, బొట్టు మల్లేష్తో పాటు పలువురు నరసింహరావును కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి నరసింహరావు కృతజ్ఞతలు తెలిపారు. తొలి ఏకాదశిని పురస్కరించుకుని రెజిమెంటల్ బజార్ శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానంలో మాజీ చైర్మన్ దాసరి కర్ణకుమార్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవడం జరిగిందని దాసరి కర్ణకుమార్ తెలిపారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కర్ణకుమార్ దంపతులను ఆలయ అర్చకులు ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు. కంటోన్మెంట్ ఏడో వార్డు జేఎన్ఎన్ యూఆర్ఎం క్వార్టర్స్ లో బోరు మరమ్మతులకు వచ్చింది. స్థానికులు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లడంతో అధికారుల దృష్టికి ఆయన తీసుకెళ్లారు. దీంతో బుధవారం బోర్డు సిబ్బంది బోరుకు మరమ్మతులు నిర్వహించి నూతన మోటార్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జేఎన్ఎన్ యూఆర్ఎం కాలనీ వాసులు నాగేందర్, బాలస్వామి, శ్రీనురాజులు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.